నమస్కారం. మనం ఎక్కడో కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రహాలు, ఆ అంతరిక్షం గురించి తెగ రీసెర్చ్ చేస్తుంటాం కదా.
అవును, చంద్రుడు, అంగారకుడు అని పరుగులు పెడుతున్నాం.
మరి మన కాళ్ల కింద, అంటే భూమి మీద డెబ్భై శాతం ఉన్న సముద్రం గురించి మాత్రం ఎందుకంత తక్కువ అన్వేషిస్తున్నాం?
మంచి ప్రశ్న వేశారు. నిజానికి మనకు తెలిసింది కేవలం ఆ ట్వంటీ పర్సెంట్ సముద్రం గురించే.
అంటే మిగిలిన ఎయిటీ పర్సెంట్ అదంతా ఒక పెద్ద రహస్యమా?
అంతేగా మరి, ఒక అంతుచిక్కని ప్రపంచం అన్నమాట. దీని వెనుక కారణాలు చాలా ఉన్నాయి. సముద్ర గర్భంలో ఉండే సవాళ్లు, ప్రమాదాలు అవి ఊహకు అందవు.
ఓ, అందుకే శాస్త్రవేత్తలు కూడా కొంచెం వెనకడుగు వేస్తారంటారా?
వెనకడుగు అని చాదుగాని చాలా చాలా కష్టమని ఒప్పుకుంటారు. ఆ సవాళ్ల గురించే ఈరోజు మనం కాస్త లోతుగా మాట్లాడుకుందాం.
తప్పకుండా. ముఖ్యంగా ఆ భౌతిక సవాళ్లు, అంటే నీటి ఒత్తిడి అంటున్నారు కదా?
అవును, అది అతి పెద్ద సవాలు. ఇప్పుడు ఉదాహరణకు టైటానిక్ మునిగిపోయిన చోట అక్కడ నీటి ఒత్తిడి ఎంత ఉంటుందో తెలుసా?
ఎంత ఉంటుంది? ఏదో సినిమాల్లో చూపిస్తారు గాని.
అక్కడ ప్రతి చదరపు అంగుళానికి దాదాపు ఎనిమిది టన్నుల బరువు పడుతుంది.
అమ్మో, ఎనిమిది టన్నులా? అంటే
అంటే మనిషి శరీరాన్ని క్షణాల్లో పిండి పిండి చేయగలదు. ఆ ఒత్తిడిని తట్టుకునే సాంకేతికత రూపొందించడం చాలా కష్టం.
నిజమే. ఈ మధ్య టూ థౌజండ్ ట్వంటీ టూ జూన్లో ఓషన్ గేట్ వాళ్ల జలాంతర్గామి కూడా.
అవును, ఐదుగురితో టైటానిక్ దగ్గరకు వెళ్లిన ఆ సబ్మిర్సిబుల్ అక్కడి తీవ్రమైన ఒత్తిడిని తట్టుకోలేక పేలిపోయింది. చాలా విషాదకరమైన సంఘటనది.
అంటే అంత ఆధునిక టెక్నాలజీ కూడా కొన్నిసార్లు ప్రకృతి ముందు సరిపోదనమాట.
ఖచ్చితంగా. ఇక మరియానా ట్రెంచ్లో ఛాలెంజర్ డీప్ ఉంది కదా, భూమి మీద అత్యంత లోతైన ప్రదేశం.
ఆ, విన్నాను. అక్కడ పరిస్థితి ఇంకా ఘోరంగా ఉంటుందా?
ఘోరమనడం కన్నా విపరీతమనొచ్చు. సూర్యరశ్మి అస్సలు చేరదు. ఉష్ణోగ్రత సున్నా కన్నా తక్కువ.
మరి నీరు గడ్డకట్టదా?
అదే విచిత్రం. అక్కడ ఒత్తిడి ఎంత ఎక్కువంటే, అంటే మన సాధారణ వాతావరణ పీడనానికి వెయ్యి రెట్లు ఎక్కువ.
ఓ my God, వెయ్యి రెట్లా?
అవును. ఆ విపరీతమైన ఒత్తిడి వల్ల అంత చలిలోనూ నీరు ద్రవరూపంలోనే ఉంటుంది.
అంటే అక్కడికి వెళ్లడం దాదాపు అసాధ్యమేనా?
అసాధ్యం కాదుగాని చాలా చాలా కష్టం. ప్రత్యేకంగా తయారు చేసిన జలాంతర్గాముల్లో.
హ్మ్.
పంతొమ్మిది వందల అరవైలో జాక్వస్ పికార్డ్, డాన్ వాల్ష్ వెళ్లారు. తర్వాత ఈ మధ్య జేమ్స్ కెమెరూన్ కూడా. అతి కొద్దిమంది మాత్రమే చేరుకోగలిగారు.
ఇవి భౌతిక సవాళ్లు సరే, మరి కొన్ని ప్రాంతాలు వాటికవే రహస్యాలుగా మిగిలిపోయాయంటున్నారు. బెర్ముడా ట్రయాంగిల్ లాంటివి.
అవును, బెర్ముడా ట్రయాంగిల్ ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రంలో ఉంది కదా, ఆ త్రికోణాకార ప్రాంతం.
దాదాపు పదిహేను మిలియన్ చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం అది.
అక్కడెన్నో విమానాలు, షిప్పులు మాయమయ్యాయని కథలు కథలుగా చెప్పుకుంటుంటారు.
కథలు కాదు, నిజంగానే జరిగాయి. చాలా సంఘటనలు రికార్డయ్యాయి. ఎలాంటి ఆచూకీ లేకుండా మాయమైపోయాయి.
ఉదాహరణకు?
ఆ పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో అమెరికా నేవీకి చెందిన ఒక పెద్ద కార్గో షిప్ యుఎస్ఎస్ సైక్లోప్స్ మూడు వందల మంది సిబ్బందితో సహా అదృశ్యమైపోయింది.
అమ్మో, మూడు వందల మందా?
అవును. అలాగే పంతొమ్మిది వందల నలభై ఐదులో అమెరికా వైమానిక దళానికి చెందిన ఐదు ఫైటర్ జెట్లు శిక్షణ సమయంలో ఆ ప్రాంతంలోకి వెళ్లి మళ్లీ తిరిగి రాలేదు. వాటిని వెతకడానికి వెళ్లిన విమానం కూడా మాయమైంది.
అసలు ఎందుకలా జరుగుతుంది? ఏమైనా థీరీలున్నాయా?
చాలా ఉన్నాయి. అక్కడ వింత అయస్కాంత క్షేత్రాలు ఉన్నాయని, మీథేన్ హైడ్రేట్ పేలుళ్ల వల్ల నీటి సాంద్రత తగ్గి ఓడలు మునిగిపోతాయని ఇలా రకరకాలుగా చెప్తారు. కొందరైతే అదొక బ్లాక్ హోల్ లాంటిదని కూడా అంటారు.
అంటే ఖచ్చితమైన కారణం ఇప్పటికీ తెలీదా?
లేదు, ఇప్పటికీ అదొక మిస్టరీనే. ఇది కూడా సముద్రపు లోతుల గురించి మన అజ్ఞానాన్ని సూచిస్తుంది కదా.
నిజమే. ఇక జీవుల విషయానికొస్తే సముద్రంలో చాలా ప్రమాదకరమైనవి ఉంటాయా?
ఓ, చాలా ఉంటాయి. కొన్ని జీవుల విషం అత్యంత ప్రమాదకరం. ఉదాహరణకు బాక్స్ జెల్లీఫిష్.
ఆ, దాని గురించి విన్నాను. చాలా చిన్నగా ఉంటుంది కానీ.
అవును, కానీ దాని విషం దాదాపు ముప్పై మందిని చంపగలదు. అది కుడితే మనిషి బతకడం అస్సలు సాధ్యం కాదు, వెంటనే వైద్యం అందకపోతే.
భయంకరంగా ఉంది. ఇంకా ఏమైనా ఉన్నాయా మనుషుల్ని తినే బ్యాక్టీరియా లాంటివి?
ఆ అలాంటి కథనాలున్నాయి. కొన్ని రకాల బ్యాక్టీరియాలు మాంసాన్ని వేగంగా కుళ్ళింపజేస్తాయని తెలుసు. ఇక డెబ్బై కిలోమీటర్ల పొడవుండే ఆక్టోపసులున్నాయని కూడా అంటారు గాని.
డెబ్భై కిలోమీటర్లా? నమ్మశక్యంగా లేదు.
అవును, అవి కెమెరాలో రికార్డ్ అవ్వలేదు. బహుశా అవి అతిశయోక్తి కావచ్చు. కాని సముద్రంలో మనకు తెలియని భారీ జీవులుండే అవకాశమైతే ఉంది.
ఈ మధ్య మెగాలోడాన్ గురించి కూడా మళ్లీ వార్తలొస్తున్నాయి కదా, లక్షలేళ్ల క్రితం అంతరించిపోయిందనుకున్న ఆ పెద్ద షార్క్.
అవును, దాని పళ్ళు పదిహేడు పద్దెనిమిది సెంటీమీటర్ల పొడవుంటాయంటారు. అది ఇంకా బతికే ఉందని కొందరు వాదిస్తున్నారు. దానికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు అప్పుడప్పుడు వస్తుంటాయి గాని వాటి ప్రామాణికతపై సందేహాలున్నాయి.
అంటే ఖచ్చితంగా చెప్పలేమన్నమాట.
చెప్పలేం. కాని ఇవన్నీ ఏం సూచిస్తున్నాయంటే సముద్రం లోపల మన ఊహకు అందని జీవవైవిధ్యం, ప్రమాదాలు కూడా దాగి ఉన్నాయని. మనం పైపైన మాత్రమే చూస్తున్నాం.
ఇవి కాకుండా పర్యావరణ సవాళ్లు కూడా ఉంటాయి కదా, తుఫానులు, ఉరుములు లాంటివి.
ఖచ్చితంగా. సముద్రంలో వచ్చే తుఫానులు, ఉరుములు, మెరుపులు భూమి మీద వాటికంటే చాలా భయంకరంగా ఉంటాయి.
అవునా? ఎందుకు?
ఆ అక్కడ ఏర్పడే భారీ విద్యుత్ తరంగాలు ఓడల కమ్యూనికేషన్ సిస్టమ్స్ను మొత్తం పాడు చేయగలవు. ఇక రాకాసి అలలు, తుఫాను గాలులు ఎంత పెద్ద ఓడనైనా అదుపు లేకుండా ఎగరేసుకుపోగలవు.
టైటానిక్ మునిగిపోవడానికి మంచుకొండ కారణమైనా ఆ సముద్ర వాతావరణం కూడా ఒక సవాలే కదా?
నిజమే.
ప్రకృతి ప్రకోపం ముందు మానవ మేధస్సు, టెక్నాలజీ ఒక్కోసారి ఎంత చిన్నవో టైటానిక్ సంఘటన నిరూపించింది.
మొత్తంగా చూస్తే ఈ తీవ్రమైన ఒత్తిడి, బెర్ముడా ట్రయాంగిల్ లాంటి మిస్టరీలు, ఆ ప్రమాదకర జీవులు, ఈ భయంకరమైన వాతావరణం అన్నీ కలిపి ఈ సముద్రయాత్రను, పరిశోధనను చాలా కష్టతరం చేస్తున్నాయి.
అవును, అందుకే అంతరిక్ష పరిశోధనలతో పోలిస్తే సముద్రగర్భ పరిశోధన అంత వేగంగా జరగడం లేదు. ప్రాణాలకు ముప్పు ఎక్కువ, ఖర్చు కూడా అధికం.
అంటే సముద్రం తనలో ఎన్నో రహస్యాలను, సంపదను దాచుకున్నట్టే ప్రమాదాలను కూడా దాచిపెట్టిందన్నమాట.
సరిగ్గా చెప్పారు. ఈ సవాళ్లన్నీ ప్రకృతి ఎంత శక్తివంతమైనదో, దాని ముందు మనం ఎంత అల్పులమో గుర్తు చేస్తూనే ఉంటాయి.
మరి ముగింపుగా ఏం చెప్తారు? భవిష్యత్తులో అయినా మనం ఈ సముద్రపు లోతుల్లోని రహస్యాలను ఛేదించగలమా?
టెక్నాలజీ అభివృద్ధి చెందుతోంది కాబట్టి ఆశాభావంతో ఉండొచ్చు. కాని ఆ క్రమంలో మనం ప్రకృతి పట్ల ఎంత గౌరవం చూపిస్తాం, ఆ అపార శక్తిని ఎలా అర్థం చేసుకుంటామనేది ముఖ్యం. ఆ లోతుల్లోకి వెళ్లే కొద్దీ మన గురించి, మన గ్రహం గురించి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉందని నాకనిపిస్తుంది.